భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలో గల సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రిలో అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మహిళలకు ఇంటర్నేషనల్ నింబల్ హ్యూమన్ రైట్స్ వారు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్కు చెందిన ఇంటర్నేషనల్ నింబల్ హ్యూమన్ రైట్స్ DGCO and chairman doctor CH Vijayamohan Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినం సందర్భంగా స్త్రీలు సమాజంలో అనేక సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారని, స్త్రీలపై గృహహింసలు, అత్యాచారాలు, లైంగిక వేధింపులు ఎక్కువ అవుతున్నాయని, దీనివల్ల మహిళలు అవమానానికి లోనై స్త్రీలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తెలిపారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు, వైద్య సిబ్బందికి, రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నుండి human rights member Sudhakar, Kolapudi Vasanthakumar, Charla human rights committee Baburao, president, vice president doctor Elipi Yesujeevam, secretary Krish, treasurer, ప్రభుత్వ వైద్యులు, ఆశా వర్కర్సు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చర్ల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ యొక్క సత్యనారాయణపురం యొక్క ప్రభుత్వ హాస్పిటల్లో జరిగిన కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏమిటనగా, Say to no drugs, say to no corruption ద్వారా నవంబరు 25వ తారీఖు యొక్క ప్రాముఖ్యత ఏమిటనగా, స్త్రీల హక్కుల పరిరక్షణ, స్త్రీ హింస వ్యతిరేక దినము, International Day for the Elimination of Violence Against Women. స్త్రీలు నేటి దినాలలో వారు ఎదుర్కొంటున్న విభిన్నమైన సమస్యలు, సమాజంలో దుర్లభమైన సమస్యల గురించి మాట్లాడటం జరిగి ఉన్నది. ఎందుకనగా స్త్రీ ఇంటికి ఇల్లాలు కాబట్టి ఒక స్త్రీని మనము గౌరవముగా చూసినప్పుడు ఆ యొక్క సమాజము అభివృద్ధి చెందుతూ ఉంది. హింసలు పెట్టి అనేకమైన క్రియల ద్వారా వారిని సంఘటితం చేసి వారిని ఆత్మహత్యలకు పురుగొల్పే సమాజము నుంచి విముక్తి పొందాలని నేను ఒక దినాన ఈ యొక్క ఐక్యరాజ్య సమితి ఇచ్చిన మరి పిలుపు మేరకు, అంటే ఇంటర్నేషనల్ హింస డే ఏదైతే ఉందో, స్త్రీల హింసాత్మకమైన ప్రేరణ నుంచి దూరపరచాలని పిలుపిస్తూ ఉంటున్నాం.